Good morning. ఇదిగోండి మరి పొద్దున్న లేచి ఇదిగో మా పాపకు స్నానం గట్రా చేయించుకుని ఇదిగోండి నేనైతే మరి పిల్లలు బడికి వెళ్ళారు. మరి ఇవన్నీ శుభ్రంగా ఊడ్చుకుంటున్నానండి. ఇల్లు గట్ట బయట ఇవన్నీ శుభ్రంగా ఊడ్చుకొని బట్టలు గట్ట ఆరేసుకోవాలండి ఇంట్లో అయితే నేను. మొత్తం శుభ్రంగా అన్నీ ఊడ్చుకోవటం. అమ్మా పక్కుండు ఒకసారి. దా లేగు. దా. టీ షర్ట్ కిందకు లాక్కో. ఊడుతున్నాను ఇల్లు అన్నీ శుభ్రంగా. మా పాప అయితే పొద్దున్నే లేచిపోయిందండి. అమ్మాయికి స్నానం చేయించాను.
హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పు. స్నానం చేయించి చక్కగా ఇదిగోండి అటు అన్ని వైపు తిరిగి హాయ్ చెప్పు. మన సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్ అందరికి కూడా హాయ్ చెప్పు తల్లి.
హాయ్ తల్లి.
అదిగో చూడు, హాయ్ అని చెప్పు.
ఓకే.
హాయ్ చెప్పమ్మా. జాగ్రత్త జాగ్రత్త. ఇదిగో మా పాప బెడ్ అయితే దులుపుతున్నాను నేను. నైట్ పూట అయితే నేను శుభ్రంగా బయట మెట్లు పైనుంచి అంతా శుభ్రంగా వాకిలి దాని పూటే బయట అంతా క్లీన్ చేసుకుంటానండి. పొద్దున్న లేవగానే ఇల్లు అయితే ఊడుచుకుంటూ ఉంటాను. ఇదిగో నేను వాషింగ్ మిషన్లోంచి అయితే బట్టలు తీసుకొచ్చుకుంటున్నాను. ఇల్లు ఉడుతూ గట్ట అన్నీ అయిపోయినాయి. పొద్దున్న లేచి ఇదిగోండి బట్టలు. మా శాంతలు చూసారా, ఇదిగోండి కూర్చుంది. అమ్మాయి ఇంకమ్మ బట్టలు ఆరేసి వస్తానే. బట్టలు ఆరేసి అప్పుడు నీకు ఇవాళ ఏం చేస్తానంటే అదిగో ఇది గౌన్లు కుడతా. ఉండు, బట్టలు ఆరేసి వచ్చేస్తానండు.
లేపమని చెప్పమని.
తర్వాత చెప్తాడు, ఉండు, ఈ ఆరేసి వస్తాను.
వాషింగ్ మిషన్ నుంచి బట్టలు తీసుకున్నాను, ఇవన్నీ ఆరేసుకుంటాను ఇప్పుడు. చాలు. ఇదిగోండి బట్టలు అయితే ఆరేసాను, అటు ఇటు మొత్తం అన్నీ బట్టలు ఆరేసాను. అలసట వచ్చింది, మంచిలు తాగుదామని చెప్పి కూర్చున్నాను నేనైతే. పొద్దున్నే లేచి మా పాప మా పిల్లలందరూ లేపి వాళ్ళందరూ రెడీ అవుతున్నారు. ఈలోపు మా అమ్మాయికి స్నానం చేయించానండి, టిఫిన్ పెట్టాను, పాలు ఇచ్చాను, తాగింది. అయితే నేనైతే ఇళ్ళన్నీ శుభ్రంగా ఊడ్చేసుకుని మరి ఇల్లు తుడుచుకొని బట్టలన్నీ ఉతికి ఆరేసేసాను. ఇప్పుడైతే పనులన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తానంటే నేనండి మా పాప కోసం చాలా రోజుల తర్వాత ఇదిగోండి మిషన్ దగ్గరికి అయితే వచ్చాను. చాలా రోజులు అయిందండి నేను మిషన్ ఎక్కి. ఇప్పుడైతే నేను మిషన్ మీద మా పాపకి రోజు డైలీ వేసుకోవడానికి బాడీ ఫ్రాకులు లంగాలు కుడదాం అనుకుంటున్నానండి. మరి అది కూడా కుట్టి మా పాప కోసం మీకు చూపిస్తానండి.
ఇదిగోండి
మా పాపకైతే మరి లంగాలు బాడీ లంగాలు కుడతానికి అయితే మిషన్ స్టార్ట్ చేస్తున్నాను. మరి యొక్క కుట్టిన తర్వాత లంగా ఎలా కుట్టానో మీకు చూపిస్తానండి. ఇదిగోండి లంగా పాపకి అయితే కుట్టేసానండి నేను. ఇదిగోండి రెండు కుట్టాను. ఇదిగోండి చూసారా, ఇగో బాడీ లంగాలండి. పాప షైనీకి లాన్కి ఇదిగోండి లైనింగ్ వేసి కుట్టాను. ఇది ఒకటే కాదు, ఇది ఇంకోటి కూడా కుట్టానండి. దీనికైతే హుక్స్ వేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి ఇది రెండు కుట్టాను ఇప్పుడు మా షైన్ తల్లికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.